నమస్తే అండి, నా పేరు షారుఖ్. మాది ఫైరోజ్ రాబిట్ ఫార్మింగ్ తెనాలి. మేము ఇప్పటికీ ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇది ఆరో సంవత్సరంలోకి వచ్చాము. మేము ఫామ్ మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ rabits అనేవి విజయవాడ నుంచి తీసుకొచ్చామండి. విజయవాడ నుంచి ఒక రెండు వందల యాభై కుందేల వరకు తీసుకొచ్చాము. అందులో తీసుకొచ్చిన రెండు నెలల నుంచి చనిపోవడం మొదలైనవి. మొత్తం దగ్గర దగ్గర రెండు వందల యాభైలో మాకు వంద పైన దాకా చనిపోయినాయి. ఆ తర్వాత ఇంకా బ్రీడింగ్ ఇదంతా ఆపేసి మొత్తం మెడిసిన్ తెలుసుకుందాం అని చెప్పి ఉన్న ఫామ్స్ అన్నిటికి కాల్ చేయడం జరిగింది. ఎవరి దగ్గర నుంచి కూడా సరిగ్గా రెస్పాన్స్ లేదు. ఇంకా ఇక్కడ దీనికి టెంపరేచర్ ఇవన్నీ ఇలానే ఉంటాయేమో అని చెప్పి వేరే స్టేట్కి కూడా వెళ్ళాము. అలా వేరే స్టేట్లో కూడా వెళ్ళి కనుక్కోవడం వల్ల అక్కడ కూడా ఎవరు సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వలేకపోయారు. ఇంకప్పుడు మ్యాక్సిమం ఫామ్స్ క్లోజ్ చేసిన వాళ్ళని అడిగాము, ఎందుకు క్లోజ్ చేయాల్సి వచ్చింది అనేసి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మార్కెట్ అయితే బాగుంది, ప్రజెంట్ దీన్ని నిలబెట్టుకోలేకపోతున్నాము అని చెప్పేసి చెప్పారు. ఇంక అందుకోసం అని చెప్పేసి మేము ఇంకా ఈ ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల వరకు కూడా ఈ ర్యాబిట్ని ఎలా అయితే బతికించుకోవాలి, దీన్ని ఎలా చేయాలి అన్న దాని మీదే చేసాము. కుందేళ్ళకి ఇప్పుడు మేము ఇచ్చే ఆహారం వచ్చేటప్పటికి పొద్దున పూట గ్రాస్ ఇస్తామండి. ఇప్పుడు సాయంత్రం పూట వచ్చేటప్పటికి డ్రై ఫీడ్ ఇస్తాము. డ్రై ఫీడ్ అన్నది మీరు మీ సీజన్ని బట్టి, మీ షెడ్లో ఉన్న టెంపరేచర్ని బట్టి డ్రై ఫీడ్ డ్రై ఫీడ్ అనేది కలుపుకోవడం జరుగుద్ది. ఇప్పుడు సమ్మర్ వచ్చేటప్పటికి సమ్మర్ ప్రోటీన్ ఎక్కువ ఇవ్వకూడదు, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఇవ్వాలి. రైనీ సీజన్, వింటర్ సీజన్లో వచ్చేటప్పటికి మీకు ప్రోటీన్ ఎక్కువ అందించాల్సి వస్తుంది. ఇది కూడా చెప్పడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు మేము దానా మెజర్మెంట్లో ఏమన్నా చెప్తే ఆ దానా మీరు చెప్పింది వేస్తున్నాం అని చెప్పేసి మాకు మళ్ళీ రిటర్న్ కాల్స్ చేస్తున్నారు. అందుకోసం అని చెప్పి దీంట్లో దానా మెజర్మెంట్స్ ఏం చెప్పట్లేదు, ఓన్లీ రీజన్ ఏంటో చెప్తున్నాం అంతే. అసలు మేము ఈ ర్యాబిట్ ఫామ్ని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే అండి, దీంట్లో వచ్చేటప్పటికి ఇన్వెస్ట్మెంట్ తక్కువ ఉంటుంది, వర్క్ తక్కువ ఉంటుంది, మ్యాన్ పవర్ ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ప్లస్ మనకు మంత్లీ ఖర్చు కూడా తక్కువ ఉంటుంది, ఇన్కమ్ అన్నది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం వంద rabits కనుక పెంచుకుంటున్నట్టయితే మీకు నెలకు వచ్చేటప్పటికి పది నుంచి పదకొండు వేల వరకు ఖర్చు ఉంటుంది. అదే వేరే వేరే రంగాల్లో అయితే ఇలా ఉండదు, ఇంకా ఎక్కువగా ఉంటుంది, మ్యాన్ పవర్ కూడా ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మేము ర్యాబిట్ ఫార్మింగ్ అన్నది చూస్ చేసుకోవడం జరిగింది. దీంట్లో మీకు ఇంకొక బెనిఫిట్ ఏంటంటే, దీంట్లో ప్రతి ఫార్టీ ఫైవ్ డేస్కి ఒక బ్యాచ్ అన్నది వస్తుంది, బయటికి వెళ్ళిపో సేల్ చేసుకోవచ్చు మనం. అదే మీకు వేరే రంగాల్లో వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఇన్కమ్ అన్నది చాలా తక్కువగా కనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి మేము ర్యాబిట్ ఫార్మింగ్ అనేది ఎంచుకోవడం జరిగింది. ఈ కుందేళ్ళలో రోగనిరోధక శక్తి కూడా ఎక్కువ అండి. మేము వేరే వేరే జంతువుల్లో వేరే దానికోసం వెతుకుతున్నప్పుడు దీంట్లో ఉన్నంత ఇమ్యూనిటీ పవర్ అన్నది మాకు వేరే ఇంక ఏ జంతువులో కూడా కనపడలేదు. మేము ఫస్ట్ స్టార్టింగ్ మేము అనుకుంది బాయిలర్ ఫార్మ్స్ అనుకున్నాం. ఈ బాయిలర్ ఫార్మ్స్లో కూడా ఏంటంటే ఓదానికొకటి వైరస్లు వచ్చి చనిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి వేరే వేరే యానిమల్స్కి వెళ్ళినా కూడా మనం వాటిని కంట్రోల్ చేయడం కూడా కష్టమైపోతుంది. కానీ మనం అదే ర్యాబిట్ ఫార్మింగ్లోకి వచ్చేటప్పటికి మనం దాన్ని కింద వదలడానికి కుదరదు. అవి ఏంటంటే ఎప్పుడు పైన బోన్లోనే ఉంటాయి. ఈ బోన్లో ఉండడం వల్ల ఏం జరుగుతుంది అంటే మీకు అది ఎప్పుడు కూడా అది శుభ్రంగానే ఉంటుంది ర్యాబిట్ అన్నది.
ఇది ఎంత శుభ్రంగా అయితే ఉంటుందో అంత హెల్తీగా ఉంటుంది. మీరు కింద వదిలి పెంచాలి ఇవన్నీ కుదరదు దీంట్లో. కానీ దీంట్లో వచ్చే రోగాలు కూడా ఏంటంటే మనం మనం పెట్టే విధానాన్ని బట్టే రోగాలు వస్తాయి. మనం ఎప్పుడైతే వాటర్ క్లీన్ చేయకుండా ఉంటామో, దానికి ఎప్పుడైతే శుభ్రమైన ఆహారం వేయకుండా ఉంటామో అప్పుడే రోగాలు అనేది ఎక్కువగా వస్తాయి. దీంట్లో వచ్చే రోగాలు ఫస్ట్ మీకు ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఎక్కువ వస్తాయండి. దాంట్లో వచ్చేటప్పటికి మీరు ఒకదాని నుంచి ఇంకో దానికి మీరు మీ చేతితో పట్టుకొని దానికి పక్కదానికి వస్తుంది. ఆ చెవులు పగలడం కానీ, దానికి వచ్చే గజ్జి కానీ, పైన హెయిర్ ఫాల్ అవ్వడం కానీ ర్యాబిట్కి, ఇవన్నీ ఏంటంటే మీరు మీ చేతులు క్లీన్ చేసుకోకుండా దాన్ని పట్టుకోవడం వల్ల వచ్చే రోగాలు ఇవన్నీ. మేము ఈ ర్యాబిట్ ఫామ్ మొదలు పెట్టడానికి ఇంకొక రీజన్ కూడా ఏంటంటే అండి, దీంట్లో పునరుత్పత్తి శక్తి ఎక్కువ. ఈ పునరుత్పత్తి శక్తి అని అని కూడా ఎందుకు అనాల్ అనాల్సి వచ్చిందంటే, దీంట్లో మనకి పిల్లలు పెట్టే ప్రెగ్నెన్సీ టైం వచ్చేసి ఫిమేల్ ర్యాబిట్కి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు రోజుల వరకే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు సమ్మర్లో వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది రోజులకే పెట్టేస్తాయి. వింటర్ వచ్చేటప్పటికి thirty to thirty five days వరకు కూడా వెళ్తాయి పిల్లలు పెట్టడానికి టైం అన్నది. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే అండి, మనం పెట్టిన పిల్లలు మీకు కరెక్ట్గా ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులకి మనం సేల్ చేసేసుకోవచ్చు బయటికి. నెక్స్ట్ వచ్చేటప్పటికి దీన్ని ఫోర్ ఫోర్ మంత్స్కి వచ్చేటప్పటికి మీరు దాన్ని మీట్ కింద వాడుకోవచ్చు. లేదు మళ్ళీ మీరు బ్రీడర్లుగా తయారు చేసుకోవాలి అనుకుంటే ఫిమేల్ ర్యాబిట్ వచ్చేటప్పటికి టూ పాయింట్ టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ కేజీస్ ఉండాలి. ఇది వచ్చేటప్పటికి ఎయిత్ మంత్ నుంచి మీరు క్రాసింగ్ చేయాలి. కొంతమంది ఏంటంటే కకృతి పడిపోయి ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ నుంచే క్రాసింగ్ వేయడం మొదలు పెడతారు. ఈ క్రాసింగ్ వేయడం వల్ల ఏమవుతుందంటే అది లోపల ప్రీమెచ్యూర్ డెలివరీలు అయిపోతాయి. ప్రీమెచ్యూర్ డెలివరీలు అయిపోతే ఫిమేల్ అన్నది పిల్లలు పెట్టడానికి ఇంకా రెడీగా ఉండదు. ఆ టైంలో ఏం జరుగుతాయి అంటే పిల్లలన్నా చనిపోతూ ఉంటాయి, లేదంటే ఫిమేల్ rabits అన్నా చనిపోతూ ఉంటాయి. మీరు కరెక్ట్గా మేల్ ర్యాబిట్కి వచ్చేటప్పటికి నైన్ మంత్స్ ఉండాలి. ఫిమేల్ ర్యాబిట్కి వచ్చేటప్పటికి ఎయిత్ మంత్కి వచ్చినప్పుడు క్రాసింగ్ చేస్తే పిల్లలు హెల్తీగా ఉంటే బ్రీడ్ అన్నది హెల్తీగా ఉంటుంది. మేము నెలకి మీట్ మార్కెట్ అన్న మీట్ వచ్చేటప్పటికి దగ్గర దగ్గర ఏడు వందల కేజీల నుంచి వెయ్యి కేజీల వరకు అమ్ముతున్నామండి. ఈ వెయ్యి కేజీ మనకి ఏడు వందల కేజీలు కూడా ఏంటంటే మనం ఇచ్చిన ఫామ్స్ ఈ ఆంధ్ర తెలంగాణలో ఫార్టీ ఫామ్స్ వరకు ఉన్నాయి. వాటి దగ్గర నుంచి వచ్చే బైబ్యాక్ ప్రొడక్షన్ కానీ, ఇక్కడ మన దగ్గర వస్తున్న ప్రొడక్షన్ కానీ, ఇదంతా ఏంటంటే per month seven hundred to thousand kgs వరకు అవుతుంది. దీన్ని ఏంటంటే ఇప్పుడు మన రెస్టారెంట్స్, దాబాలు, ఈ డైరెక్ట్ కస్టమర్స్ ఫామ్ దగ్గరికి వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ది ఫార్మింగ్లో మీట్ అన్నది దొరకడం కష్టమైపోతుంది. ఈ మీట్ మీద అవగాహన వచ్చేటప్పటికి జనాల్లో ఎక్కువ ఎవరి దగ్గర ఉన్నా కూడా మీట్ కొనేసుకుంటున్నారు. ప్రజెంట్ మార్కెటింగ్ కూడా ఇబ్బంది లేకుండా ఉంది దీంట్లో. చివరిగా ఈ ర్యాబిట్ ఫామ్ పెట్టాలనుకుంటున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే అండి, దీంట్లో యంగ్ ఫార్మర్స్ అన్నది, యంగ్ జనరేషన్ అన్నది ఎక్కువగా వస్తున్నారు. వీళ్ళు ఏంటంటే డబ్బులు ఉన్నాయని చెప్పి ముందు ఏదో ఒకటి చేయాలన్న దాంతో ముందు వచ్చేసి ఫార్మ్స్ ఫార్మ్స్ పెట్టేస్తున్నారు. దాంట్లో నిలబడలేకపోతున్నారు. మేము చెప్పేది ఏంటంటే ఫార్మ్స్ పెట్టే వాళ్ళకి ఫస్ట్ ఫామ్ బ్యాక్గ్రౌండ్ చూసుకోండి, వాళ్ళు బైబ్యాక్ తీసుకుంటారా లేదా చూసుకోండి. లేకపోతే మీ ఏరియాలో మీకు మీటు వారానికి ఎన్ని కేజీలు వెళ్తుందో చూసుకొని దాన్ని బట్టి ఫార్మ్స్ పెట్టుకోండి. ఎక్కువ ఎక్కువ పెట్టుకొని కూడా ఇబ్బంది పడొద్దు.
లేదనుకుంటే వాడి ఫామ్ ఎప్పటి నుంచి ఉంది, మార్కెట్లో వాళ్ళ మీద ప్లస్ మైనస్ ఉన్నాయో చూసుకొని ఫార్మ్స్ మొదలు పెట్టుకోండి.